నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం? ఈ ఊరి పేరు, అడ్రస్ చెప్పు. నీ పేరు?
నా పేరు గోపాల్ సార్, గంగులపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
గంగులపాడు, పెదకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇప్పుడు మనం నిలబడ్డ చేను ఏ వెరైటీ ఇది?
Super deluxe sir.
Super deluxe. దీనికి వయసు ఎంత ఉంది?
వయసు 110 రోజులు అవుతుంది సార్.
110 రోజులు అవుతుంది. ఇప్పుడు కాయలు కోస్తున్నావా?
కోస్తున్నాం సార్, కాయలు కోస్తున్నాం.
కోస్తున్నావు. ఇప్పుడు ఫస్ట్ కా నుంచి నిఖితా ఆయిల్సే వాడావు నువ్వు?
నిఖితా ఆయిలే వాడినాం సార్.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు?
ఇది నిరుడుగా పోయినసారి నుంచి వాడుతున్నాం సార్. నిరుడు మూడో సంవత్సరం సార్.
అంటే ఇది మూడో సంవత్సరం. మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం.
నీకు 3 సంవత్సరాల నుంచి దిగుబడులు కానీ అన్ని పెట్టుబడులు కానీ అంతా బాగానే ఉందా నీకు?
బాగానే ఉంది సార్, మేలు సార్.
ఇప్పుడు ఎన్ని రౌండ్లు కొట్టినావు దీనికి అటు ఇటుగా?
దీనికి 5 రౌండ్లు సార్. ఇప్పుడు 6 రౌండ్లు తెచ్చి పెట్టుకున్నాను.
6 రౌండ్లు అయిపోయినాయి.
6 రౌండ్లు
న్యూట్రియంట్స్ కొడుతున్నావా మేము చెప్పినట్టు?
కొడుతున్నాం sir.
10x power, all clear, thegullu మందులు అన్నీ కొడుతున్నావా?
అవి కొడుతున్నాం సార్, అన్నీ కొడుతున్నాం సార్.
ఇప్పుడు నీ పొలంలో అక్కడక్కడ కొద్దిగా పండాకు కనబడుతుంది, ఆకుమచ్చ అట్లాంటివి ఉన్నాయి.
ఉంది సార్.
దానికి 10x power all clear కొట్టాలి. దాని తర్వాత ఎమ్మటే న్యూట్రియంట్స్ మ్యాక్స్ ప్యాకెట్, తర్వాత బోరాను, మైసిన్ ఇట్లా 3 ఇస్తున్నాం, అవి కూడా కొట్టుకోవాలి మీరు.
సరే సార్, ఖచ్చితంగా కొడతాం.
ఇప్పుడున్న వాతావరణానికి 6 రోజులకు 6 రోజులు డోసు కొట్టుకోవాలి మీరు కంపల్సరీ. డోసు కొట్టుకుంటే దాంతోపాటు ఫ్లేమ్ కూడా కొడితే ఎర్రనల్లి ప్రభావం తగ్గిద్ది.
ఎర్ర నేల ప్రభావం ఎక్కువ ఉంది
నీ తోటలో కూడా అక్కడక్కడ ఎర్రనల్లి కొద్దిగా పైన చిగుర్లు మాడిపోతున్నాయి.
ఉంది సార్. చిగులు మాడిపోతున్నాయి.
ఇప్పుడు మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది దీనికి?
ఇది వారమైన సార్, వారం పైన.
వారం పైన అయి ఉంటుంది. వారానికి అయితే అట్ట కాదు.
లేదు లేదు సార్, వారం పైన అయింది. మధ్యలో ఒకటి కస్టడీ అని కొట్టినాను ఆ బూడిదకి.
మరి కంట్రోల్ అవ్వలేదు కదా.
అది బూడిద కంట్రోల్ కాలేదు సార్, ఎట్లా అయింది కానీ ఇప్పుడు మరి ఎగిరిస్తుంది.
ఎందుకు కొడతారన్నా మాకు అర్థం కాదు. ఇప్పుడు కంట్రోల్ అయిందా? ఇప్పుడు చూపి ఎన్ని రోజులు అవుతుంది అది కొట్టి నువ్వు ఆ మందు కొట్టి?
అది కొట్టి కానీ 4-5 రోజులే సార్
మరి 4-5 రోజులు అయితే మరి ఏది ఆ పండాకు అవన్నీ పోలేదు కదా. అదే 10x power all clear కొట్టి చూడు నువ్వు.
రాలేదు సర్లే.
10 రోజుల్లో మొత్తం చేను మళ్ళీ నల్లంగా అయిపోద్ది చేను అంతా.
10x power
10x power all clear ఎందుకు కొట్టుకోవట్లేదు?
సర్లే సార్. అదే
ఇప్పుడు పోయిన సంవత్సరం ఆలూరులో వాళ్ళు మొత్తం ఎత్తున ఇంకా దీనికంటే దారుణంగా ఉంది, ఎర్రంగా అయిపోయి పండాకు వచ్చి 2043 వెరైటీ ఇంకా తీసేద్దాం అనే టైంలో మన 2-3 రౌండ్లు కొట్టించి దాంట్లో 10x power all clear కొట్టిస్తే 30 క్వింటాల పైన అయింది వాళ్ళకి దిగుబడి. ఇప్పుడు ఆ బయట మందులు వాళ్ళు ఏమైనా ఊరకేస్తారా ఇది మీకు?
లేదు సార్, అవైనా డబ్బులు కట్టాలి సార్, ఇవైనా డబ్బులు తెచ్చుకుంటాము.
మరి సరే, ఇప్పుడు కాపు విషయానికి వస్తే ఎలా ఉంది కాపు?
కాపు బాగుంది సార్, బాగుంది సార్.
ఇప్పుడు పక్కన కెమికల్స్ మన సోమేష్ వాడుతున్నాడు, దానికి దీనికి తేడా ఏం కనబడుతుంది?
అది అంతా పండగ thegullu వచ్చి ఎర్రనెల్లు ఎక్కువైంది సార్ అది. ఇప్పుడు దీంట్లో ఎర్రనెల్లు తగ్గింది,
నువ్వేమంటావు సోమేష్?
బాగున్నా సార్ ఒక రకంగా. అది నల్లే ఎక్కువ సార్, నల్లి చాలా మోపదా
ఎర్రనెల్లు ఎక్కువైంది సార్.
మీ దాంట్లో
మా దాంట్లో ఎర్ర నల్లి చాలా ఎక్కువ ఉన్నది విపరీతంగా. అది దానివల్ల చేను మాడిపోయి ఎర్ర పండు దాకా పడి ఇంకంత
మొత్తం పాడైపోయింది. మొత్తం నువ్వు కెమికల్సే వాడు షాపులలో షాప్ మందులే వాడినావు.
కెమికల్ వాడాం షాప్ మందులే.
మరి ఇప్పుడు నీ కాడిగట్టాగా ఈ చేను చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
బాగున్నా సార్, ఇది వాడినాక బాగా సార్.
మరి నువ్వు నిఖితా ఆయిల్స్ పోయిన సంవత్సరం వాడావు కదా, ఈ సంవత్సరం మరి అప్పుడు ఎట్టుంది నీ చేను?
పోయిన సంవత్సరం వాడినాం సార్. అప్పుడు బాగుండదు.
మరి ఈ సంవత్సరం ఎందుకు వాడలేదు నువ్వు?
వాళ్ళే సార్ ఇవి బాగా వాళ్ళ ముందర అంగటి వాళ్ళు వద్దని దానికి వాళ్ళే నన్ను ఇంకా.
మరి మందులు అంగటోళ్ళు వద్దన్నారు, బాగానే ఉంది.
అవును సార్.
అంగటోళ్ళు నష్టపోతారా, నువ్వు నష్టపోతావా?
అది ఇప్పుడు అర్థమవుతుంది సార్, మరి ఇంకా ఇప్పుడు అర్థమే కదా.
ఇప్పుడు నీకు 1 లక్ష లాస్ వస్తుంది ఇప్పుడు నీ చేనుకి. ఇప్పుడు ఆ చేను మొత్తం ఒక ఎకరం 60 సెంట్లు అనేది ఎన్ని క్వింటాలు అయితే?
అవును సార్.
15 క్వింటాలు అయితే
అంతే సార్, అది 18 క్వింటాలు అయితే అవుతుంది.
మరి దానికి పెట్టుబడికి దానికే సరిపోద్ది.
సరిపోతుంది.
మరి లాస్ వస్తే ఎవరు ఇస్తారు నీకు? అంగడి వాళ్ళు వచ్చేస్తారా? ఇవాళ ఈ చేను ఎంత అవుద్ది అనుకుంటున్నావు ఇది?
30 క్వింటాలు అవుతుంది సార్, ఈజీగా అవుతుంది.
ఈజీగా అవుద్ది 30 క్వింటాలు. మరి 30 క్వింటాలకి 15 క్వింటాలకి ఏమన్నా ఉంది అసలు డిఫరెన్స్? సగానికి సగం తేడా కనబడుతుంది. ఇది రైతు సోదరులందరూ తెలివితోటి వ్యవసాయం చేసుకోవాలి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఆ షాప్ వాళ్ళు చెప్పారు, ఈ షాప్ వాళ్ళు చెప్పారు అనేది కాదు. ఇవాళ మేము చూస్తున్నాం. ఇప్పుడు ఈ చేను నిఖితా ఆయిల్స్ వాడుతున్న చేను అదిగో పక్కన, అదొకసారి చూపిండి అటు. దీని పక్కనే కాడిగెట్టు ఆ చేను ఇతనే సోమేష్ది ఆ చేను, అది కెమికల్స్ వాడుతున్న చేను, అది కూడా చూపిస్తాం మీకు ఎంత ఎట్లా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఇవాళ ప్రతి రైతు కూడా మందులు మన ఎమ్మిగనూరు బ్రాంచ్లో ఉన్నాయి అని గుడ్డిగా మీరు తీసుకొచ్చి కొట్టద్దు. అక్కడ ఇచ్చేవి కూడా మీరు చూసుకోవాలి. వాళ్ళు నిఖితా బ్రాండ్ ఇస్తున్నారా లేకపోతే వేరే బ్రాండ్ ఇస్తున్నారా అనేది కూడా చూసుకోవాలి. ఎమ్మిగనూరు బ్రాంచే కాదు, ఇప్పుడు ఇక్కడ కొన్ని ఊర్లలో కూడా మన మందులు తీసుకొచ్చి రైతులకి ఇస్తున్నాం సార్ అని చెప్పి కొంతమంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా మన పేరు చెప్పి వేరే మందులు తీసుకొచ్చి ఇవ్వటం ఏమైనా జరుగుతుందా అవి కూడా మీరు గమనించుకొని నిఖితా బ్రాండ్ ఉంటేనే తీసుకోండి. మూత మీద కూడా నిఖితా అని లోగో వస్తుంది, బాటిల్ మీద నిఖితా లోగో వస్తుంది, ప్రతి దాని మీద మన బాటిల్స్ మీద కూడా నిఖితా లోగో వస్తుంది. అవి ఉంటేనే కొనుక్కోండి. మీరు వేరే మందులు కొట్టి మోసపోవద్దు. మీరు మన కంపెనీ మందులు అని చెప్పి వేరే ఇచ్చి మీతో కొట్టిస్తే మీరు మోసపోవద్దు. ఇప్పుడు ఈ చేను పనితనం ఎట్లా ఉందన్న ఒకసారి చూపి, కాపు ఇవన్నీ ఇది చూపి సోమేష్, లేపు చెట్టు ఎట్ట కాసిందో చూపి.
బాగుంది.
కాసి ఇర్లబడింది చెట్టు, కాసి ఇర్లబడింది చెట్టు. ఇటు ఇది లేపు సోమేష్ ఒకసారి, ఇది చూడు ఎట్ట కాసిందో. ఇది నిఖితా ఆయిల్స్ మొదట కానించి క్రమం తప్పకుండా వాడుతున్న మిరపతోట. దీంట్లో కాయలు మొత్తం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ కింద ఈ కాయలు ఏమైనా మచ్చ వచ్చినాయి అంటే కింద ఈ వర్షాలకు కానీ లేకపోతే నేలకు తగిలి ఇట్లా మచ్చ వచ్చింది. ఇది మందుల వల్ల కాదు, లేకపోతే ఇంకో రోగం కాదు ఇది. ఏమంటావు సోమేష్?
అవునవును సార్,
ఇది కింద నేలకు తగిలి వచ్చింది మచ్చ, అంతే కదా.
నీళ్ళ తగిలింది సార్ అది.
దీనికి కంటిన్యూస్గా నిఖితా ఆయిల్సే వాడుతున్నారు. దీనికి అసలు పైన వచ్చే మళ్ళీ చిగుర్లు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. కాసి ఇర్లబడింది చెట్టు.
ఎక్కడ పోవడానికి
చేలోకి కూడా పోవటానికి కుదరక మేము ఇక్కడ గట్టమ్మటే తీసి చూపిస్తున్నాం. ఇది ప్రతి రైతు కూడా నిఖితా ఆయిల్స్ వాడుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, మంచి దిగుబడులు తీసుకుంటారు నేను చెప్పడం జరిగింది. ఇవాళ మళ్ళీ మీ కళ్ళ ముందు కూడా చూపిస్తున్నాం. వాడిన తోటకి వాడని తోటకి, కెమికల్స్ వాడిన తోటకి, నిఖితా ఆయిల్స్ వాడిన తోటకి. ఈ రెండు కోతల మీద ఎన్ని క్వింటాలు అయితే ఈ ఎకరంన్నరకి?
15 క్వింటాలు అవుతుంది సార్ అంతే. 2 3
అంటే ఎకరానికి 10 క్వింటాలు అన్నట్టు. ఇప్పుడు ఇది ఎకరంన్నర ఎంత? ఇది ఎకరంన్నరకి రెండు కోతల మీద
ఎకరాలు సార్. మన 7 క్వింటాలు అవి అయితే 10 అయితే అవుతాయి అంతే. 10, 15, 16 క్వింటాలు అంతే.
10, 15, 16 క్వింటాలు అవుతాయి. అంటే ఎకరానికి యావరేజ్ 10 క్వింటాలు వస్తున్నట్టు. అట్లాగైతే మరి నీకేం మిగులుతాయి చెప్పు? ఇది ఇప్పుడు కెమికల్సేగా నువ్వు ఫస్ట్ గా నుంచి వాడేది.
కెమికలే సార్, కెమికలే.
నిఖితా ఆయిల్స్ ఒక్కసారి కొట్టినవు అంతే.
ఒక్కసారి కొట్టినంతే.
ఇంకా మొత్తం ఫస్ట్ గా నుంచి ఇప్పుడు దాకా కెమికల్స్ వాడు.
వాళ్ళ
మరి ఇప్పుడు ఆ చేనుకి ఈ చేనుకి నీకు డిఫరెన్స్ ఏం కనపడుతుంది చెప్పు?
అది బాగా గ్రోతింగ్ ఉండదు, కాయగా బాగా పట్టింది సార్, లావు సైజు ఉండదు.
సైజు, నీకు బరువు కానీ షైనింగ్ కానీ ఎట్లా ఉంది కాయలు? అసలు అందులో ఎట్లా ఉన్నాయి కాయలు?
ఆకు అంత ఉండదు.
అంటే అది సూపర్ డీలక్స్, ఇదేంది ఇది
దేవుని
డిడి
దేవనూరు డీలక్స్ కూడా లావు వస్తుంది కాయ కొంచెం, ఇంకా దానికంటే మంచిగా రావాలి.
అవును,
మంచి కాపు సార్, ఇదే కాపు.
మరి అది ఇప్పుడు షైనింగ్ ఎట్టొచ్చింది కాయ?
బాగా వచ్చాయి సార్.
నువ్వేం చెప్తావు రైతులకి ఇప్పుడు? కెమికల్స్ వాడుకుంటే మంచిదంటావా, నిఖితా ఆయిల్స్ వాడుకుంటే మంచిదంటావా?
నిఖితా ఆయిల్ వాడితే మేలు సార్.
నిఖితా ఆయిల్ వాడితే మంచి దిగుబడులు వస్తాయి.
పాడుండగా పక్కన మనం చూసాం అర్థమవుతుంది ఇంకా.
నీకు చూస్తూనే ఉన్నావు కదా పక్కన. పోయిన సంవత్సరం నువ్వే వాడినావు కదా,
పోయిన సంవత్సరం వాడిన సార్, నీడైతే వాళ్ళదా ఈసారి
పోయిన సంవత్సరం పెద్ద పంట పండింది సార్ అది.
నిరుడు వాడితే ఎట్లా ఉంది నిరుడు తోట?
పోయిన సంవత్సరం బాగా వచ్చింది సార్.
అది ఎంత పడింది?
42 క్వింటాలు పండింది సార్.
42 క్వింటాలు అయింది.
ఒక్క ట్రిప్లో పోయి ఆడ పోయి వేసుకొచ్చింటే 6 రౌండ్లకి వేసుకొచ్చిండు, ఆడ 6 12 రౌండ్లకి వేసుకొచ్చిండు మొట్టేసారి పోయి ట్రైన్ పోయి పెద్ద పంట పండింది సార్.
42 క్వింటాలు అయింది ఎకరంన్నర అయింది.
42 క్వింటాలు అయింది సార్.
నిరుడు చాలా మందికి 30 క్వింటాల పైన అయింది ఎకరం.
మాకు వానలు లేక నెలలు లేవు సార్ ఇక్కడ. వానలు ఈ ఎర్రనాలకు వచ్చి వానలు పడితేనే మాకు కొంచెం వర్షధారణ ఉంటే బాగుంటుంది సార్. వర్షధారణ లేదు కాబట్టి మాకు అంతంత అయింది సార్. అందుకని నేను వదలలేదు, కొట్టలేదు. ఇప్పుడు దగ్గర పెద్ద కనపడలేదు. పైన నెల తేమ ఉంటే కదా ఈసారి పండిన వర్షాలు లేదు, విడిచిపెట్టరు.
ఇప్పుడు వర్షాలు తక్కువ ఉంది సార్, కానీ చాలా మంది విడిచిపెట్టారు అన్నమాట కొద్దిగా.
పోయినసారి అయితే పెద్ద పంట పండింది సార్ మాకు. ఇది
ఇప్పుడు అన్ని క్వింటాలు అయితే ఇన్ని క్వింటాలు అయితే అనేది కాదు ఇక్కడ మ్యాటరు. నిఖితా ఆయిల్స్ వాడుకుంటే 20 క్వింటాలకైతే తక్కువ కాకుండా పండిద్ది అనేది నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడే చెప్తున్నా, 20 క్వింటాలు అయితే ఓ 10 క్వింటాలు పెట్టుబడి కింద పోద్ది, ఓ 10 క్వింటాలు మిగులుతాయి రైతుకి అనేది నా కాన్సెప్ట్.
10 క్వింటాలు. అవునవును
ఇంకా 30 40 అయింది అనేది రైతు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎకరం 2 ఎకరాలు వేసుకొని జాగ్రత్తగా వాళ్ళే పనులన్నీ చేసుకుంటా జాగ్రత్త చేసుకుంటే అయిద్ది 30 క్వింటాలు. కానీ 30 క్వింటాలని నేను ఎక్కడా చెప్పను. ఒక 20 క్వింటాలు అయితే గ్యారంటీగా అయిద్ది మన మందులు వాడుకుంటే, ఫస్ట్ కానించి చివరి దాకా వాడుకుంటే.
అవునా
మధ్యలో కోర్సులన్నీ ఇస్తున్నాం మనం, బీటీ స్పెషల్ అని, ఈ ఫ్లేమ్ అని, తర్వాత PFR ఇట్లా అన్నీ కూడా న్యూట్రియంట్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అవి కనుక వాడుకుంటే ఫస్ట్ కానీ చివరి దాకా 20 అయితే ఖచ్చితంగా అయింది ఎకరానికి, అందులో డౌటే లేదు.
అవునా
ఇంక ఇప్పుడు మనకు ఆశ ఎందుకన్నా ఎక్కువ, ఎందుకు ఆశ ఎందుకంటావు?
అవునవును సార్.
అంతే సార్.
ఒక 10 పోద్ది, ఒక 10 మిగులుతాయి మనకి.
రైతు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది సార్ మరి.
మెయింటెనెన్సే మెయిన్, మెయింటెనెన్సే.
మెయిన్ మెయింటెనెన్స్ ఇంక మిరపతే.
మందులు ఒక్కటే కాదు, మందులు అనేది కాపాడిద్ది. కింద నువ్వు భూమిలో వేసే మందులు, నువ్వు కలుపులు తీపిచ్చేవి కానీ ఇవన్నీ కూడా అవన్నీ వ్యవసాయం చేసేదాన్ని బట్టి పంట పండిద్ది.
అవునవును.
ఇప్పుడు ఇది చూపిస్తే ఇది ఒకసారి ఎట్లా అయిపోయింది నువ్వు చెప్పన్నా, నేను చెప్పడం కాదులే కానీ ఇది నీ చేను, నువ్వు కెమికల్స్ వాడావు,
ఎర్ర నెలలు వచ్చి అంత ముద్దు కట్ట సార్.
ఇంకా మొత్తం అయిపోయింది. ఇంకా ఇది రైతు సోదరులందరూ కూడా గమనించాల్సింది.
అవును సార్.
నిఖితా ఆయిల్స్ ఫస్ట్ కా నుంచి చివరి దాకా వాడుకుంటే ముసలితనం రాదని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇవాళ మనం తోటలో కూడా ఉన్నాం. ఇప్పుడు మన సోమేష్ నిరుడు ఆడాడు నిఖితా ఆయిల్స్. నిరుడు ఎట్టున్నాయన్న నీ పొలాలు?
పోయినాడు సార్, బాగుండే.
బాగున్నాయి.
పోయినసారి.
మరి ఈ సంవత్సరం మీరు రాలేదు.
రాలేదు సార్.
ఒకసారి ఏదో ఆన్లైన్లో బుక్ చేసుకున్నావా లేకపోతే ఎమ్మిగనూరులో తెచ్చుకున్నావా?
ఎమ్మిగనూరులో తెచ్చిన సార్.
ఎమ్మిగనూరులో చెప్పింది సార్.
ఒకసారి తీసుకొచ్చి కొట్టినావు, నీకు ఇంక రిజల్ట్ బాగోలేదు అని చెప్పి ఇంకా కెమికల్సే వాడినావు. ఇంక ఇట్లా అయిపోయింది తోట. ఇప్పుడు ఎన్ని రోజులు దీనికి వయసు?
వయసు 3-4 నెలలు అంటే సార్.
ఇప్పుడు ఫస్ట్ కోత ఇది,
మూడున్నర, రెండో.
రెండో కోత.
రెండో కోత. ఫస్ట్ కోత ఎన్ని క్వింటాలు అయినాయి?
ఫస్ట్ కోత 7 క్వింటాలు అయింది.
ఎన్ని ఎకరాలు ఇది?
60 ఎకరా 60 సెంట్లు ఉంటుంది సార్.
ఎకరం 60 సెంట్లకు గాను 7 క్వింటాలు అయిందా? ఇప్పుడు రెండో కోత ఎంత అయిద్దంటావు?
ఏం తెంపితే అర్థమవుతుంది సార్, ఇంక ఎట్లా సార్.
ఇంక అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంక నువ్వు ఏం మందులు కొట్టి దీన్ని అంత పెట్టుబడి పెట్టాలనుకుంటున్నావు దీన్ని మళ్ళీ లైన్లో తీసుకురావాలంటే?
అయితే సార్ బాగా అవుతుంది.
మరి
ఇవాళ రైతు సోదరులందరూ కూడా ఈ సంవత్సరం మిరపకాయలకి రేట్లు కొంచెం తక్కువ ఉండటం వల్ల వాడుకోవటానికి భయపడుతున్నారు.
అదే
అది ఫస్ట్ కారణం. అయితే భయపడకుండా ఇంకొక 4-5 క్వింటాలు మంచి మందులు వాడుకొని పండించుకుంటే ఆ 4-5 క్వింటాలతోటి మీకు పెట్టుబడి వెళ్ళిపోద్దని చెప్పి నేను చెప్పడం జరిగింది చాలాసార్లు.
అవును అవునవును సార్.
ఇప్పుడు అట్ట కాదన్నా, నీకు 7 అయింది, ఇప్పుడైతే ఇంకొక 7 అయింది అనుకుందాం. 14 ఎకరన్నరకి 14 అంటే ఎకరానికి 10 వచ్చినట్టు. నీకు పెట్టుబడులకి ఇంకేం సరిపోతాయి 10 క్వింటాలు వస్తే? అదే ఒక 30-35 క్వింటాలు అయింది అనుకో, అప్పుడు ఎంత బెనిఫిట్ వస్తుంది నీకు? హైదరాబాదు వచ్చి తీసుకొచ్చుకుంటే ఒక 3-4 రౌండ్లకి, ఒక 6 రౌండ్లకి తెచ్చుకుంటారు. అవి కంటిన్యూస్గా వాడటం జరిగింది కాబట్టి పొలాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం మనం వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు హైదరాబాద్ రావడానికి అని చెప్పి ఇక్కడ బ్రాంచ్ పెట్టడం జరిగింది ఎమ్మిగనూరులో, ఆదోనిలో. వీళ్ళు బ్రాంచ్ కాడికి పోయి ఎప్పుడన్నా ఒక రౌండ్ తెచ్చుకుంటున్నారు, కొడుతున్నారు. అది ఒక్కసారి కొడితే ఏం అర్థం కాదు, మాకు రిజల్ట్ అంత బాగోలేదు అది అని చెప్పి ఆపేయటం జరిగింది. ఇది రైతులకి తెలియనితనం వల్ల, పొరపాటు వల్ల ఇట్లాంటివి జరుగుతున్నాయి. దానివల్ల ఇప్పుడు పంటంతా నష్టమే. ఇది ఇప్పుడు దీనికి అటు ఇటుగా 110-120 రోజులు ఈ తోట వయసు ఇది అయిపోయింది. ఇప్పుడు పైన వచ్చేదంతా కూడా కుచ్చుముడత మొత్తం ఇది ఎర్రనల్లి ఎక్కువైపోయింది.
అవునవును సార్.
ఇది మొత్తం కెమికల్స్ వాడారు దీంట్లో. ఇప్పుడు ఈ పక్కనే కాడిగట్టు ఈ చేను గోపాల్ వాళ్ళది ఇవాళ చూడటానికి రావడం జరిగింది. అయితే సోమేష్ ఒకసారి కొట్టింది సార్, అది కూడా చూడండి అంటే ఇక్కడికి వచ్చే ఈ చేలోకి నేను.